స్టార్టింగ్ స్టార్టింగే ప్రసాదాలు చూపించేస్తున్నాను ఏంటనుకుంటున్నారా? యాక్చువల్గా ఆ రోజు పూజలో మేము కూర్చున్నామండి. డే టూ అనమాట. అంటే సండే రోజు మార్నింగ్ పూజలో మేము కూర్చున్నాము. నేను అసలు ఎన్ని ప్లాన్ చేసుకున్నానో ఆ పూజకి రెడీ చేసుకున్న పళ్ళెము, ప్రసాదాలు ఇవన్నీ క్యాప్చర్ చేద్దాము, మేము ఇంట్లో ఫొటోస్ దిగుదాము, పూజలో ఫొటోస్ దిగుదాం, పూజ చేసేటప్పుడన్నా ఎన్నో అనుకున్నా అవేమీ అవ్వలేదన్నమాట. పంతులు గారు కొంచెం అర్లీగా వచ్చేసారు, మాకు చాలా హడావిడైపోయింది. అస్సలు ఇంకా ఫొటోస్ దిగే స్కోపే లేదనమాట. పూజ అంతా అయిపోయాక ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా కొన్ని ఫొటోస్ దిగాము, అవే షేర్ చేస్తున్నాను. ఇంకా మిగిలిపోయిన ప్రసాదాలు అనమాట. మాతో పాటు ఇంకొక పేరు కూడా కూర్చున్నారు. సో ఇద్దరం కలిసి పూజ అయితే చేసి ప్రసాదాలు అవి పనిచేసాము. సండే రోజు ఏంటంటే మేము అన్నదానం పెట్టుకున్నాం అనమాట మా అపార్ట్మెంట్కి, అలాగే మా కాలనీకి, నియర్ బై కాలనీస్ వాళ్ళందరికీ. సో ఆ రోజంతా హడావుడి బాగా జరిగింది, అన్నదానం అందరూ వచ్చారు, చాలా బాగా జరిగింది. సండే అంతా మాకు కంప్లీట్ రెస్ట్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పూరి ప్రిపేర్ చేయించారు, అంటే వంట పర్సన్ వస్తారు కదా కుక్కు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పూరి, మధ్యాహ్నం ఏమో అన్నదానం కదా, సో నైట్కి కూడా ఇంకా అవే మిగిలిపోయాయి అనమాట. సో ఆ రోజు లేడీస్ అందరికీ రెస్ట్ అనమాట కంప్లీట్గా కుకింగ్కి. ఇంకా సండే అంతా అలా గడిచిపోయింది. నాకు ఆ రోజు ఈవినింగ్ అక్క వాళ్ళు వచ్చారు విజయవాడ నుంచి. సో అంతా హడావిడిగా అయిపోయింది అనమాట, అసలు క్యాప్చర్ చేసే స్కోపే లేదు నాకు. ఇంక ఇదైతే మండే అనమాట. మండే ఈవినింగ్ నిమజ్జనంకి స్టార్ట్ అయింది మా ప్రిపరేషన్స్ అయితే. జనరల్గా అందరూ కృష్ణాష్టమికే ఉట్టి కొడతారనుకుంటా, మేము మాత్రం వినాయక చవితికి అంటే నిమజ్జనం రోజు మాత్రం ఉట్టి కొడతాము. ఈ ఫన్ లేకపోతే మాకు అసలు ఇంకా వినాయక చవితి కంప్లీట్ అయినట్టే ఉండదు. మమ్మల్ని అందరినీ కొంచెం అలా చిల్ చేయడానికి మా వాళ్ళైతే ఇది మాత్రం అస్సలు మిస్ చేయరనమాట. ఖచ్చితంగా ఉట్టి అన్నది ప్లాన్ చేస్తారు. ఇంకుంటారు కదా బ్యాచెస్ వైజు, చిన్నపిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు, తర్వాత మేము అట్లా బ్యాచెస్ వైజ్ వస్తున్నాము. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి పిల్ల బ్యాచ్ అయితే కొట్టేస్తున్నారు. వాడు చూసారా ఉట్టి కొట్టరా అంటే కర్ర విసురుతున్నాడు. ఫైనల్గా ఉట్టి కొట్టేశాడు. ఇంకా అందరివి అయితే యాడ్ చేయట్లేదండి, వీడియో బాగా లెంది అయిపోతుంది, కొన్ని కొన్ని అలా బిట్స్ యాడ్ చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు ఇదిగోండి తీన్మార్ స్టార్ట్ చేశారు. ఉన్నది నలుగురైనా భలే వాయించేశారులేండి, సూపర్గా కొట్టారనమాట. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా మంచి జోష్ఫుల్గా అయితే ఉట్టి కొట్టేస్తున్నారు ఆ సౌండ్తో. ఇంకా చూసారండి వన్ బై వన్ అందరూ వస్తూ ఉన్నారు, గ్రూప్ అయితే పెరుగుతూ ఉంది. మా అపార్ట్మెంట్తో పాటు చుట్టుపక్కల అపార్ట్మెంట్లు వాళ్ళందరూ కూడా వస్తారనమాట మేము ఉట్టి కొట్టేటప్పుడు ఆ ఫన్ ఎంజాయ్ చేయడానికి. భలే ఉంటుందిలేండి ఈ టైం మాత్రం. ఇంకా పెద్దవాళ్ళు పిల్లలు అయిపోతారు, పిల్లలు ఇంకా పిల్లలు అయిపోతారనమాట. అంత బాగా మంచి టైం ఉంటుంది ఇక్కడైతే మాత్రం. కుండలైతే పగులుతూనే ఉన్నాయి, మారు మారుస్తానే ఉన్నారు, పెడుతూనే ఉన్నారనమాట. ఎవ్రీ ఇయర్ ఉట్టి కొడతాము, అదేంటో ఎప్పటికప్పుడు అప్పుడే ఫ్రెష్గా కొడుతున్న ఫీలింగు, ఏదో ఎగ్జైట్మెంట్ భలే ఉంటుందిలేండి ఆ ఉట్టి కొట్టే ఇది మాత్రం. ఫైనల్గా ఇదిగోండి నాటాని వచ్చేసింది. ఇంకక్కడ కుండలు అవన్నీ పగులుతాయి కదా, సో ఆ పెంకులన్నీ ఉన్నాయి. నేనైతే చెప్పులు ఇప్పేసి కొడదామని రెడీ అయిపోయానులేండి. అదేంటో వినాయక చవితి వస్తే మాత్రం నా చెప్పులు తెగిపోతాయి ఎందుకనో.
ఇంకా సరే అందుకని చెప్పి చెప్పులైతే పక్కన ఇప్పేసి కొడుతున్నాను. ఆల్రెడీ మొన్న అమెజాన్లో చెప్పాను కదా, ఒక చెప్పుల జత తీసుకున్నాను వెంటనే పోయినాయి అని చెప్పి. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి కొన్నాను. ఇప్పుడు ఇవి కూడా పోయినాయి అనుకోండి, ఇంకేదో సామెత ఉంది కదా, సాయిబు సంపాదన భూమి కుట్టుకూలుకు చాలట్లేదని, మా వారి సంపాదన అంతా నా చెప్పులకు సరిపోద్ది అన్నట్టు ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పులు పక్కనిప్పి కొడుతున్నాను. ఒక పక్క కింద రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, మా వాళ్ళేమో వాటర్ పోస్తానే ఉన్నారు. అయినా మనం ఆగుతామా, దాన్ని పగల కొట్టే వరకు ఊరుకోం కదా. ఇంకా అట్లా అసలు ముక్కులు చెవులు నోరు అన్నీ ఏకమైపోతున్నాయి అనమాట వాటర్తో. గ్యాప్ ఇవ్వకుండా పోస్తున్నారు. వాళ్ళు పోసే కొద్దీ మనలో కాంపిటీషన్ ఇంకా ఉంటుంది కదా, ఎలా అయినా కొట్టాలి ఎలా అయినా కొట్టాలి అన్నట్టు ఫైనల్గా ట్రై చేస్తూ ఉన్నాను. అయిపోయింది. అదనమాట హ్యాపీ. ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంకా వన్ బై వన్ అలా కొట్టేస్తారు. ఇక్కడే మాకు ఒక టూ అవర్స్ పైన అన్నట్టు అయిపోతుందండి ఈ ఉట్టి దగ్గరే. స్టార్ట్ చేయడమే మాకు అక్కడ ఫైవ్ అంటాము, ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోద్ది. ఇంక ఈ ఉట్టి కొట్టేసరికి అక్కడే ఎయిట్ అయిపోద్ది. మళ్ళీ గబగబా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావాలన్నమాట, ఎందుకంటే పూజ ఉంటుంది మళ్ళీ ఈవినింగు. చాలా హడావుడైద్ది, బట్ ఆ టైంను కూడా ఎంజాయ్ చేస్తాము. ఆ కుండ చూసారా, కుండలన్నీ అయిపోయాయని ఇంత మంచి కుండను ఉట్టిలో పెట్టేస్తున్నారు. నాకైతే ఎంత ఇదనిపించిందో, అయ్యో ఇంత మంచి కుండను పగలగొట్టేస్తారా అని చెప్పి. సో ఇంకా ఉట్టి కార్యక్రమం అయిపోయింది. ఇంటికెళ్ళి అందరం ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇంకా పూజ చేసేవాళ్ళు ఇద్దరు కపుల్స్ పూజ చేశారు చక్కగా. పూజ అయిపోయింది. ఇంకా స్వామివారిని కొంచెం కదుపుతారు కదా, ఇంకా అందరూ వచ్చి అలా తలొక చెయ్యి వేసి స్వామివారిని కొంచెం పక్కకు జరిపారనమాట. ఇంకా మా వాళ్ళు ఇదిగోండి తీన్మార్ మళ్ళీ మొదలు పెట్టేశారు. ఎందుకు అనుకుంటున్నారా, లడ్డు వేలం జరుగుతుంది. వేలం పాట పెరిగే కొద్దీ వీళ్ళు తీన్మార్లో నుంచి రకరకాలు మారుస్తూ ఉంటారు కదా బీట్స్. సో ఇంకా వేలం అయితే అవుతూ ఉంది. ఈసారి లడ్డు వేలం చూసారా, అమెరికా నుంచి అనమాట, వీడియో కాల్లో జరిగింది. వాళ్ళు పాడుకున్నారు, ఇంకా అందరూ అనమాట విష్ చేస్తున్నారు అట్లా వీడియో కాల్లో. ఇంకా మరి లడ్డు పాడిన వాళ్ళలో ఆ జోష్ ఉంటుంది, ఒక స్టెప్ వేయకపోతే ఎట్లా. సో అందుకని చెప్పి స్టెప్ వేయడానికి వాళ్ళైతే రెడీ అయిపోతున్నారు. వాళ్ళ వదిన కోసం పాడారనమాట లడ్డు. వాళ్ళు స్టెప్ వేస్తారా బాబు పిల్లలు మీరు వెళ్ళండి అంటే వీళ్ళు ఎక్కడ వెళ్తారు. ఆ తీన్మార్ బీటుకి పిల్లలు పక్కకు జరగలేకపోతున్నారనమాట. ఇంకా నేనే పక్కకు జరిపి వాళ్ళతో ముందు ఒక స్టెప్ ఏం చేస్తే తర్వాత పిల్లలు వాళ్ళకి నచ్చినంతసేపు వేసుకోవచ్చు కదా. ఫైనల్గా ఇదిగోండి కపుల్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది.
వెనకాల పిల్లలు వెయిటింగ్ అనమాట. వీళ్ళు ఎప్పుడు వెళ్తారా, మేము ఎప్పుడు వేస్తామా అన్నట్టు. పిల్లల్ని అయితే పట్టుకోలేమండి అసలు. ఇలాంటప్పుడు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారంటే లివ్ the moment అన్నట్టు ఉంటుంది పిల్లల ఎంజాయ్మెంట్ అయితే. ఇంక ఇదిగోండి పక్కకి వెళ్ళిపోయారు కపుల్ అయితే, పిల్లలు అయితే స్టార్ట్ అయిపోయారు. పిల్ల బచ్చాలు అందరూ కలిసి వచ్చి వేసేస్తున్నారు. ఇంకా పిల్ల బచ్చాలు అయిపోయారు కదా, వచ్చినా రాకపోయినా ఆంటీలు అందరూ కలిసి ఒక స్టెప్ అయితే వేయాలి. మీకు ఈ స్టెప్ చూడగానే వెంటనే మీ మదిలో ఏ పాట మిగిలి మెదిలిందో, ఏ సీన్ గుర్తొచ్చిందో చెప్పండి అండి. నాకైతే ఇది ఎడిట్ చేసేటప్పుడు చూసి చూడంగానే జంబలకిడి పంబ సినిమాలో ముత్యాల చెమ్మ చెక్క ఆ సాంగ్ ఉంది కదా, నాకైతే అదే గుర్తొచ్చింది. ఎంత నవ్వుకున్నానంటే అయ్యో బాబోయ్. అంటే కొంతమంది ప్రొఫెషనల్స్ ఉంటారు, చక్కగా వేసేస్తారు. నాలాంటి ఏమంటారు డాన్స్ రాని వాళ్ళు ఉంటారు. సో మరి మేము కూడా ఏదో ఒకటి వేయాలి కదా, సో అందుకని ఈజీ స్టెప్స్ పట్టుకుని అలా శృతి కలిపేస్తామన్నమాట. యాక్చువల్గా తీన్మార్ స్టెప్స్ ఈజీ, బట్ ఏంటంటే ఒక రకమైన షై ఫీలింగ్ వచ్చేసి దాన్ని ప్రాపర్గా ప్రజెంట్ చేయలేమన్నమాట. ఇంకా అలా ఏదో మరి మేము కూడా కాసేపు అలా వేసామన్న ఫీల్ రావాలి, స్వామివారిని చక్కగా డాన్సులతో పంపించాలి కాబట్టి అలా ఒక స్టెప్ అయితే వేసేసాము అందరం కలిసి. స్టిల్ ఇంకా అందరూ కూర్చున్నారులేండి, కొంతమంది జాయిన్ అవ్వలేదు. అలా వన్ బై వన్ కొంతమంది ఒకసారి వేస్తే కొంతమంది ఒకసారి వేస్తూ అన్నిటికీ బతుకమ్మ స్టెప్పే వచ్చేస్తుంది. అదేంటో కానీ తీన్మార్కి బతుకమ్మ, బతుకమ్మ సాంగ్కి బతుకమ్మ, న్యూ ఇయర్కి కూడా బతుకమ్మ స్టెప్పే వేస్తాము మేము మాత్రం అల్టిమేట్లేండి ఈ విషయంలో. ఇంకా అదే అనుకుంటున్నాం, మనం కూడా షైన్ అవ్వాలి డాన్స్లో, కొంచెం అన్నా ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పి. మనకి సునీల్ గారు చెప్తారు కదా ప్రభుదేవాని, నీ బాడీలో రిధం లేదమ్మా అని చెప్పి. నాది కూడా అదే ఫీలింగ్ అనమాట. బాడీలో రిధం ఉండాలి డాన్స్ వేయాలంటే. సో మనకు అది లేదేమో, ఎందుకులే లైట్ తీసుకుందాం అనిపిస్తుంది. కాకపోతే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు అవన్నీ మర్చిపోయి సరదాగా ఎంజాయ్ చేసేస్తాం కదా, అలా ఏదో వచ్చి రాని రెండు స్టెప్పులు వేసేసాను. ఇంక ఇదిగోండి ప్రొఫెషనల్స్ అయితే స్టార్ట్ చేశారు, మెన్స్ వేస్తున్నారనమాట జెంట్స్. ఇంక అందరు అనమాట, పిల్లలు పెద్దలు అందరూ కలిసి కాసేపు అలా చక్కగా ఎంజాయ్ చేసేస్తారు. పిల్లలందరూ కూడా తగ్గించేశారండి. ఇదివరకైతే అసలు ఏం వేసేవాళ్ళు, బ్రేకే ఇచ్చేవాళ్ళు కదా, కంటిన్యూగా చేసేవాళ్ళు. ఇప్పుడు పెద్ద అయిపోయి వాళ్ళు కూడా కొంచెం ఆ షై ఫీలింగో లేదంటే మరి ఏం చేస్తాంలే అనుకుంటున్నారో కానీ వాళ్ళు కూడా తగ్గించేశారనమాట. ఫైనల్గా డాన్సులకైతే బ్రేక్ ఇచ్చేసి ఇంక ఇక్కడైతే లడ్డూ పాడారు కదా, సో వాళ్ళకి లడ్డూ అప్పచెప్పాలి కదా. ఇంకా అంకుల్ అయితే లడ్డూ యొక్క విశిష్టత అది చెప్పి వాళ్ళకి లడ్డూ అయితే అప్పచెప్తున్నారు. అంకులు డాక్టర్ తాడేపల్లి పతంజలి గారండి, మా ఇంటి ఎదురుగా ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, ఇంత గొప్ప వ్యక్తి మా ఇంటి ఎదురుగా ఉండటం. అంకుల్ చాలా గొప్ప వ్యక్తి అండి, బుక్స్ రాస్తారు, టీవీ షోస్ అవి ఇస్తూ ఉంటారు, ప్రొఫెసర్ అనమాట తెలుగులో.
అసలు చాలా బాగా రాస్తారు అంకుల్ అయితే. ఇంత మంచి నైబర్హుడ్ ఉండడం నాకైతే నిజంగా బ్లెస్డ్ అనిపిస్తుంది అనమాట. ఇంకెవ్రీ ఇయర్ అంకుల్ చేతి మీదుగానే ఆ లడ్డు అన్నది ఇప్పిస్తాము. సో ఇంకా వాళ్ళైతే లడ్డు తీసుకున్నారు. ఇంక ఇంటికి వస్తారు కదా మేళతాళాలతో. ఇక్కడ వీళ్ళు చూసారా అండి, అసలు నాకు వీళ్ళని చూస్తే ఎంత ముచ్చటేసిందంటే వాళ్ళకి వాళ్ళే ఓన్గా ఎంజాయ్ చేసేస్తున్నారనమాట. అంటే వాళ్ళ బ్యాచ్లో ముగ్గురేమో డ్రమ్ ప్లే చేస్తుంటే ఇద్దరేమో చక్కగా డాన్స్ వేసేస్తున్నారు. సో లివ్ the moment అన్నట్టు ఎంజాయ్ చేస్తున్నారు. సో అందుకని నేను అలా క్యాప్చర్ చేశాను. ఫస్ట్ ఏమో పాపం నన్ను చూసి షాక్ అయ్యారు వీడియో తీస్తుంటే. తర్వాత వాళ్ళు కంటిన్యూ చేశారు. ఎంత బాగా చేశారోనండి డాన్స్ అయితే, భలే అనిపించింది. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఆ బిట్ మొత్తం అయితే యాడ్ చేశాను ఇందులో. ఇంకా లోపలైతే లడ్డూ ప్రసాదంకి హారతి అది ఇస్తూ ఉన్నారు. నేనైతే బయటే ఉండిపోయాను. అసలు వాళ్ళు చూసారా, భలే నవ్వొచ్చింది అసలు వీళ్ళ స్టెప్స్కి మాత్రం. చాలా బాగా ప్లే చేశారు ఈసారి తీన్మార్ మాత్రం. ఏదైనా అంతేనండి, ఎంజాయ్ చేయాలి లైఫ్ని. ఏదో అదో ఇదో ఆలోచిస్తూ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని కాదు, మనకి నచ్చినట్టు మన లైఫ్ని ఎంజాయ్ చేయాలి. సో నా మంత్ర అయితే అదే. అందుకే ఛానల్ పేరు కూడా our life our wish. So మన జీవితం మనకి నచ్చినట్టు ఉండాలండి, వాళ్ళు వీళ్ళకి నచ్చినట్టు కాదు. అలా ఒక్కసారి కనుక మనం ఇదైపోయామనుకోండి, ఎవరేమనుకుంటారో వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి, సొసైటీ కోసమే ఉండాలనుకుంటే ఇంకా అలాగే ఉండిపోతాం అనమాట. మన జీవితం మన చేతిలో ఉండాలి. సో అదనమాట. ఇంకా అక్కడ అలా లడ్డూకి హారతి అది ఇచ్చేసి ఇంకా లడ్డు పూజ గదిలో పెట్టుకుని మళ్ళీ కిందకైతే వచ్చేసామండి. మరి గణేశం సాగనంపాలి కదా, మా వారైతే ఇదిగోండి ఆటో తీసుకొచ్చేసారు రథసారథిలాగా ఆటోలో గణేశం సాగనంపడానికి. ఇంకా ఆటోలో నీళ్లు చల్లి నేనైతే ముగ్గది వేసేసాను. ఇంకా స్వామివారిని పెట్టాలి కదా, అందరూ తలకు చేయి వేసి ఇంకా స్వామివారిని అయితే ఆటో ఎక్కించేశారు. ఎంత అందంగా ఉన్నారో అసలు ఈసారి స్వామివారు అయితే. ఇంకా ఆయనకి ఎంత ఘనంగా పూజలు చేశామో అంత ఘనంగా వీడ్కోలు కూడా చెప్పాలి కదా. ఇంకా నీళ్లు వారిపోయటం, హారతితో దిష్టి తీయటం, ఇంకా అవన్నీ ఉంటాయి కదా స్వామివారిని సాగనంపేటప్పుడు. సో అవన్నీ చేస్తూ ఉన్నాము. సెండ్ ఆఫ్లు అయితే కష్టంగానే ఉంటాయిలేండి, చుట్టాలకైనా ఫ్రెండ్స్కైనా దేవుడికైనా కూడా, కానీ తప్పదు. ఇప్పుడు బాయ్ చెప్తేనే నెక్స్ట్ ఇయర్కి welcome చెప్పగలం కదా. సో ఇంకా స్వామివారికి ఘనంగా వీడ్కోలు అయితే చెప్తూ ఉన్నాము. ఇంకా మరి కాలనీ రోడ్లన్నీ తిరగాలి కదా. మా పిల్ల బ్యాచ్ ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ చేశారనమాట సింపుల్గా. అసలు యాక్చువల్గా చాలా లేట్ అయిపోతుంది మాదైతే, అంత అయ్యేటప్పటికి నియర్లీ అక్కడ ట్వెల్వ్ దాటిపోయి ఉంటుంది. మేము రోడ్ల మీదకి స్టార్ట్ అయ్యేటప్పటికి జనాలందరూ పడుకుంటారు, మేము మాత్రం మా గణేశాన్ని ఊరేగించుకుంటూ డాన్స్లు వేసుకుంటూ తిరుగుతాము.
ఇంకా మధ్య మధ్యలో ఇలా కాలనీలో చక్కగా హారతి ఇవ్వటం, నీళ్లు వారపోయటం ఇవైతే చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఇదిగోండి ఇంకా మాకు పక్కనే ఉంటుంది గంగారం చెరువు. సో అక్కడికైతే వచ్చేసాము నిమజ్జనం కోసం. ఇంకా ముందు చిన్న గణేశాలను అక్కడ పెట్టేసేసి తర్వాత పెద్ద గణేశాన్ని పెడతారు కదా. ఇంక ఇక్కడ కూడా స్వామివారికి హారతి అది ఇచ్చి ఫైనల్గా సాగనంపుతాం అనమాట. సో దానికోసమే పూజ సామాన్ అది కూడా తీసుకొచ్చాము. ఎంత సాటిస్ఫైడ్గా సాగనంపుతున్నామంటే మా వల్ల పర్యావరణానికి ఎటువంటి పొల్యూషన్ లేదన్న హ్యాపీనెస్తో స్వామివారిని సాగనంపుతున్నాం. అన్నీ ఎకో ఫ్రెండ్లీ అండి. ఈవెన్ చిన్న మట్టి గణేశాలు కూడా ఎకో ఫ్రెండ్లీవే అనమాట. ఏదో ఒకటి అర అలా ఉన్నాయి తప్ప అందరిలో వచ్చిన అవేర్నెస్కి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా స్వామివారికి బాయ్ బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్వామివారిని పూజించుకునే ఆ శక్తి, ఆ పరిస్థితులు మాకు కల్పించాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా థర్డ్ డేనే కాబట్టి అక్కడ రష్ అయితే లేదండి, ఫాస్ట్గానే అయిపోయింది నిమజ్జనం అయితే. సో ఇదండి రెండో రోజు, మూడో రోజు ఇలా జరిగిందనమాట. స్వామివారిని ఇలా సాగనంపాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.